మత సామరస్యానికి ప్రతీకగా కీర్తి గడించిన Uravakonda పట్టణంలోని హజరత్ బీబీ జైనబ్బి అమ్మవారి ఉరుసు ఉత్సవాలు ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ముప్పై తేదీ వరకు జరగనున్నాయి. ఈ మేరకు దర్గా కమిటీ అధ్యక్షులు హోతూర్ బాషా ఆదివారం సాయంత్రం ఈ విషయాన్ని తెలియజేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా Uravakondaలో అమ్మవారికి దర్గా ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు. బీబీ జైనబ్బి అమ్మవారి దర్గాకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. మక్కాలో ఏర్పాటు చేసిన స్వర్గద్వారంను పోలిన కట్టడాన్ని కర్ణాటక ప్రాంతానికి చెందిన కళాకారులతో ఇక్కడ ఏర్పాటు చేశారు. కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గాలోని ఖాజా బందే నవాజ్ దర్గా తరహాలో ఇక్కడ రాజగోపురాన్ని నిర్మించారు. అజ్మీర్లో ప్రసిద్ధిగాంచిన ఖ్వాజా గరీబ్ నవాజ్ దర్గా తరహాలోనే భారీ గేట్ను ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఉరుసు ఉత్సవాలకు వేలాది మంది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుంచి తరలి రానున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇరవై ఎనిమిదిన గంధం, ఇరవై తొమ్మిదిన ఉరుసు, ముప్పైన జియారత్ వేడుకలు, ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఉరుసు వేడుకల్లో భాగంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రైస్ అనీష్ శబరి ఈ నెల ముప్పైన కవాలి పోటీల్లో పాల్గొంటారని తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు.
Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.